Good morning all founders, very good morning my dear founders. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అదేవిధంగా మన టీంలో ఉన్నటువంటి మహిళలందరికీ happy women's day. So my dear founders, నిన్న మనకు మన crypto బాట్కి సంబంధించింది టెస్టింగ్ పర్పస్ నా చేతికి ఇవ్వడం జరిగింది. సో అదొక వన్ వీక్ యావరేజ్గా ఒక one week to ten days దాన్ని, అంటే అందులో ఒకటే రకమైన స్క్రిప్ట్ కాకుండా దాదాపుగా ఎనిమిది నుంచి పది రకాల స్క్రిప్ట్లు ఉండడం జరిగింది. సో వాటన్నిటిని వన్ బై వన్ చెక్ చేసుకుంటూ టెస్ట్ చేసుకుంటూ ఏమైనా ఎర్రర్స్ ఉన్నాయా, బగ్స్ ఉన్నాయా అనేది చూసుకుంటూ ముందుకు వెళ్తాం my dear founders. Then సైమల్టేనియస్గా మనకు వర్క్స్ జరుగుతున్నాయి. Not only crypto, మనకి యాక్చువల్గా ఫస్ట్ ఫేజ్లో ఇండియన్ స్టాక్ మార్కెట్కి సంబంధించింది ఏదైతే ఉందో దానికి సంబంధించిన బీటా టెస్టింగ్, తర్వాత crypto సం crypto బాట్కి సంబంధించిన బీటా టెస్టింగ్ కూడా జరుగుతుంది. సో రెండు కూడా సైమల్టేనియస్గా వర్క్ అనేది జరుగుతున్నాయి. నో ప్రాబ్లం, వర్క్ చాలా స్పీడ్గానే జరుగుతుంది. ఈ మంత్ మార్చ్ మంత్లో మనకు ఇండియన్ స్టాక్ మార్కెట్కి సంబంధించి ఫస్ట్ ఫేజ్లో మనం ఇవ్వడం జరుగుతుంది. దానికి ఒక వారం రోజుల గ్యాప్ తోటి మళ్ళీ మన crypto బాట్ కూడా రావడం జరుగుతుంది. నేను మన గ్రూప్లో పెడుతున్నాను ఇండియన్ స్టాక్ మార్కెట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, crypto కి సంబంధించిన రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూస్తున్నాం. మన బాట్ ఏదైతే ఉందో the best results ఇవ్వడం, పర్సంటేజ్ కూడా మనం అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ పర్సెంట్తో రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. వెరీ సూన్ నేను దీనికి సంబంధించిన డిజిటల్ మీటింగ్ మనం అనుకుంటున్నది ఏదైతే ఉందో హండ్రెడ్ మెంబర్స్ తోటి హైదరాబాద్లో మీటింగ్ అనుకుంటున్నది ఏదైతే ఉందో ఇది నేను డేట్ అనౌన్స్ చేస్తా. వన్స్ ఈ బీటా టెస్టింగ్ అనేది కంప్లీట్ అయిపోతే మనకు దాని మీద ఒక అవగాహన రావడంతో పాటుగా ఏమన్నా చిన్న చిన్న ఎర్రర్స్ ఏమన్నా ఉన్నా వాటిని క్లియర్ చేసుకొని మనం ముందుకు వెళ్దాం. ఈ హండ్రెడ్ మెంబర్స్ టెస్టింగ్ ఏదైతే ఉందో ఇది కూడా ఏంటిది అంటే మనం మార్కెట్లోకి అఫీషియల్ లాంచ్ అయ్యేదానికంటే బిఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి ఇస్తే ఏ విధంగా వర్క్ చేస్తుంది, హండ్రెడ్ మెంబర్స్ దీని మీద వర్క్ చేస్తే ఎట్లా పనిచేస్తుంది అనే దాని మీద బీటా టెస్టింగ్లో అది కూడా వన్ టైప్ ఆఫ్ టెస్టింగే. అది అయిపోయిన తర్వాత మనం అఫీషియల్గా మార్కెట్లోకి లాంచ్ అవ్వడం జరుగుతుంది. సో ప్రొసీజర్ ఇది.
మనకు వెంటనే ఇన్స్టెంట్గా మార్కెట్లోకి పోవడానికి ఉండదు. ఫస్ట్ మనం టెస్ట్ చేసుకొని, ఎందుకంటే మార్కెట్లోకి పోయిన తర్వాత మన ప్రోడక్ట్ ఫెయిల్ అవ్వకూడదు కాబట్టి బిఫోర్ మన ఫ్యామిలీ మెంబర్స్ మనం టెస్ట్ చేసుకొని we are done అనుకున్న తర్వాత మనం మార్కెట్లోకి పోవడం జరుగుతుంది. So my dear founders, thank you for your patience, thank you very much. Very soon మనం EIM మన టోకెన్ తోటి సంబంధం లేకుండా తీసుకునేటటువంటి ఇన్కమ్స్లోకి వెళ్తున్నాం. Don't worry, అందరూ రిలాక్స్గా ఉండండి. మనకు మన expert Infra మనీ, మన టోకెన్ ఏదైతే ఉందో ఇది మంచి ప్రైస్ కూడా కోడవుతుంది. ఈ హై ఫ్లక్చువేషన్స్ ఏవైతే ఉన్నాయో మనమేమో మన టోకెన్ ప్రైస్ని ది బెస్ట్లో ఉంచుదామన్నట్లుగా చూస్తుంటే కొంతమంది మనం చూస్తున్నాం చూస్తున్నారు మీరు అందరూ కూడా గమనిస్తున్నారు, పరిస్థితి చూస్తున్నారు. సో వీటన్నిటికీ చెక్ పెట్టడానికి, చెక్ పెట్టే దిశగా మనం ప్రయాణం చేస్తున్నాం. నేను నా పని చేస్తూ మంచి రిజల్ట్స్ ఇవ్వడం కోసం, మనందరి లైఫ్ the బెస్ట్గా ఉండడం కోసం అన్ని అన్ని విధాలుగా ఎన్ని రకాలుగా చేయాలో అవన్నీ రకాలుగా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. My dear founders, don't worry, రిలాక్స్గా ఉండండి. ఇది halving time twenty twenty four to twenty twenty eight వరకు, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు crypto హాల్వింగ్ టైం. మంచి రిజల్ట్స్ తీసుకుంటాం. మన టోకెన్ ఏఎం టోకెన్ ఏదైతే ఉందో ఒక స్టెబిలిటీని ఏర్పాటు అయ్యే విధంగా మనం ముందుకు వెళ్తాం. స్టెబిలిటీ వచ్చే వరకు కొంత సమయం పడుతుంది. మన ఏఎం టోకెన్ని మీరు మీ ట్రస్ట్ వ్యాలెట్లో హోల్డ్ చేసి పెట్టుకోండి. నేను చెప్తా, నేను చెప్పిన తర్వాత మనం దాని మీద మంచి రిజల్ట్స్ తీసుకుంటాం. మనకు దాంతో ప్రమేయం లేకుండా, దాని పని లేకుండా మనం ఈ రైట్ now వస్తున్నటువంటి బాట్ ఏదైతే ఉందో, Indian stock market bot, crypto bot, తర్వాత ఫారెక్స్ బాట్, వీటి మీద మనకు ఇన్కమ్స్ జనరేట్ అవుతూనే ఉంటాయి. రాయల్టీ ఇన్కమ్ జనరేట్ అవుతూనే ఉంటుంది. వన్స్ ఇది స్టేబుల్ అయిన తర్వాత ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకొని వస్తున్నాం, మీకు ఆల్రెడీ ఇన్ఫామ్ చేసిన. దాని మీద కూడా మనకు రాయల్టీ ఇన్కమ్ వస్తుంది. దాని నుండి వచ్చే ఇన్కమ్ మంచి ఇన్కమ్ ఉంది. That bot ద్వారా వచ్చే ఇన్కమ్ కూడా బెస్ట్ ఇన్కమ్ ఉంటుంది. ఆ తర్వాత ఓటీటీకి సంబంధించిన ఏదైతే ఉందో అది కూడా దాని మీద కూడా మంచి రిజల్ట్స్ తీసుకుంటాం. సో ఇవన్నీ కూడా మన ఏఎం తోటి యూటిలిటీ సర్వీసెస్ కింద మనం తీసుకురాబోతున్నాం కాబట్టి మంచి రిజల్ట్స్ తీసుకుంటాం వెరీ సూన్. కానీ పేషెన్సీగా ఉండండి, కొంతకాలం ఓర్పు వహించి నాకు సపోర్ట్ చేస్తూ మనం అందరం the best results తీసుకోవాలని మీతో పాటుగా నేను కూడా ఎదురు చూస్తున్నా, మనమందరం కూడా అదే రైట్ now ఉన్నటువంటి situation. So my dear founders, ఈ హండ్రెడ్ మెంబర్స్ మీటింగ్ ఏదైతే ఉందో హైదరాబాద్లో నేను డేట్ అనౌన్స్ చేస్తా. జస్ట్ ఇప్పుడు నిన్ననే నాకు చేతికి రావడం జరిగింది. ఒక వారం రోజులు దాన్ని మనం చూసుకొని ఆ తర్వాత ఈ హండ్రెడ్ మెంబర్స్ టెక్నికల్గా ఎవరైతే స్కిల్స్ ఉన్న వాళ్ళు ఉన్నారో, కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఇరు రాష్ట్రాలలో ఉన్నటువంటి మన ఫౌండర్లని నేను ప్రత్యక్షంగా ఫోన్ చేసి వాళ్ళని ఇన్వైట్ చేసి హైదరాబాద్లో మనకు ఆ మీటింగ్ అనేది డిజిటల్ క్లాస్ అనేది ఉంటుంది. అది కంప్లీట్ చేసుకొని వీళ్ళు వీళ్ళ ద్వారా మన మిగిలిన వాళ్ళకు కూడా, మన ఫౌండర్స్ కూడా వీటికి సంబంధించిన అంశాలు మన ఫౌండర్స్ కూడా చేరుతాయి. నేను ఎప్పటికప్పుడు వాయిస్ మెసేజ్లు పెడతా ఉంటా. My dear founders, నేను వాయిస్ మెసేజ్ పెట్టేది మీ అందరికీ తెలుసు. గత నాలుగు సంవత్సరాలుగా నన్ను చూస్తున్నారు. ఏదైనా విషయం ఉంటే తప్పితే నేను రాను, మాట్లాడను. మీరు గమనించాలి. గ్యాప్ వచ్చింది ఏంది అని అనుకోకండి. నేను నా వర్క్లో ఉన్నా, మన పనిలోనే ఉన్నా, నాకు ఇది తప్పితే వేరే వర్క్ ఏం లేదు, అది మీకు కూడా తెలుసు. ఎప్పటికప్పుడు వాట్సాప్లో మీకు మన గ్రూపుల్లో మన బాట్ సిస్టమ్కు సంబంధించిన అప్డేట్స్ ఇస్తూనే ఉన్నా. రిలాక్స్గా ఉండండి. Thank you my dear founders, thank you very much once again. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అదేవిధంగా మన కంపెనీలో ఉన్నటువంటి ప్రతి మహిళకు happy women's day. Thank you అండి. Thanks for your support. Yours Sathish Goud, any time your service. Love you all. Thank you.